Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కలకడ విషయానికి వస్తే కలకడ కానీ కోలార్ కానీ నిన్నైతే ధరలు అయితే భారీగా పెరిగాయి. ఈరోజు అయితే ధరలు అయితే తగ్గినాయి. ఎందుకంటే దిగుమతి నిన్న తక్కువ, పండగ ప్రభావం. ఈరోజు అయితే దిగుమతి అయితే భారీగా రావడం వల్ల ధరలు అయితే తగ్గడం జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. One forty rupees to two twenty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two thirty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two thirty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.